మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి, నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో బండి పేరు రాయండి, మీ జిల్లా, మీ మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవాళ్ళు మీ ప్రాంతం వాళ్ళు ఎవరైనా చూశారంటే ఆ బండి ఫోటోలు నాకు పంపుతారు, నేను అప్లోడ్ చేస్తాను. కావాలంటే ఆ బండి మీ ఏరియాలోనే కొనుక్కోవచ్చు మీరు. కారు రెండు వేల పదహారు మోడల్ అండి. కారు వివరాలు తర్వాత చెప్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తాను నేను మళ్ళీ మీకు. హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ అండి. బైక్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు జరిగిందండి. ఈ బైక్ తిరిగిన రీడింగ్ వచ్చేసి నలభై నాలుగు వేలు తిరిగింది. బైక్ రేట్ వచ్చేసి యాభై ఐదు వేలకైతే ఇస్తామని చెప్పి అన్నాడండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో సత్తెనపల్లిలో ఉందండి ఈ బైకు. ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. యమహా ప్యాషన్ అండి. ఈ స్కూటీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు. ఈ స్కూటీ రేటు డెబ్బై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. ఈ బండి ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో దర్శిలో ఉందండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి, నేను మీకు మళ్ళీ మెసేజ్ చేస్తాను. యమహా ప్యాషను ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు అండి. ఈ బండి కూడా మోడలు. ఈ బండి కూడా రేట్ వచ్చేసి డెబ్బై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి తొమ్మిది వేలు తిరిగిందండి. ప్రకాశం జిల్లాలో దర్శిలో ఉందండి ఈ స్కూటీ కూడా. ఎవరికైనా నచ్చితే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. దయచేసి టైం పాస్ చేయొద్దండి. ఆ కారు వివరాలు తర్వాత చెప్తాను మీకు. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి కారు వివరాలు.